తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రసవత్తరంగా మారుతుంది. ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఈ సమయంలో కొన్ని సర్వేలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఎలక్షన్స్కి కేవలం పన్నెండు పదమూడు రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ సమయంలో వచ్చిన సర్వే ఫలితాలు అభ్యర్థుల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు పోల్ పల్స్ పేరుతో సర్వే వచ్చింది. ట్రస్ట్ వర్తీ ఎలక్షన్ సర్వే అని చెప్పి దీనికి ట్యాగ్ లైన్ కూడా ఉంది. పోల్ పల్స్ సర్వే ఏం రిపోర్ట్ ఇచ్చింది? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వైపు ఈ సర్వేకి సంబంధించిన ఫలితాలు వచ్చాయో ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ప్రతిదీ కూడా చాలా క్లియర్ కట్గా వీళ్ళు సర్వేలో పొందుపరిచినట్టుగా తెలుస్తుంది. ఈ సర్వేకి సంబంధించి రిపోర్ట్ ఈ విధంగా ఉంది. ఓట్ షేర్కి సంబంధించి డీటెయిల్స్ మనం చూస్తున్నాము. సో ఎల్లో కలర్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించి ఓట్ షేర్ కనిపిస్తోంది. ఇక్కడ వైసీపీ, కాంగ్రెస్ అదర్స్ కూడా ఇచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి యాభై ఒకటి పాయింట్ రెండు శాతం. అంటే ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిదే హవా అన్నట్టుగా ఈ ఓట్ షేర్ బట్టి మనకు అర్థమవుతుంది. వైసీపీకి నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం ఇచ్చారు ఓట్ షేరు. కాంగ్రెస్కి మూడు పాయింట్ ఆరు శాతం ఓట్ షేర్ ఉంది. అదర్స్ రెండు పాయింట్ నాలుగు శాతం ఓట్ షేర్ ఇచ్చింది. సో పోల్ పల్స్ సర్వేకి సంబంధించిన ఓట్ షేరు ఆయా పార్టీలకు ఇచ్చింది. కూటమికి యాభై ఒకటి పాయింట్ రెండు, వైసీపీకి నలభై రెండు పాయింట్ ఎనిమిది, కాంగ్రెస్ మూడు పాయింట్ ఆరు, అదర్స్ రెండు పాయింట్ నాలుగు ఇచ్చారు. అయితే ప్రొఫెషన్ వైజ్ అనాలిసిస్ అంటే ఏ ఏ వర్గాల్ని వాళ్ళు సంప్రదించారు, ఈ సర్వేలో భాగంగా ఎవరిని భాగస్వాములు చేశారు, ఎవరి నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు అనేది ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. స్టూడెంట్స్ ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది శాతం వైసీపీ వైపు ఉన్నట్టుగా తెలుస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీకి యాభై నాలుగు పాయింట్ ఎనిమిది, అదర్స్ ఎనిమిది పాయింట్ నాలుగు. ఇక ఫార్మర్స్ చూస్తే వైసీపీ వైపు నలభై మూడు పాయింట్ ఆరు, కూటమి వైపు యాభై ఒకటి పాయింట్ ఐదు. బిజినెస్ పీపుల్ ముప్పై తొమ్మిది పాయింట్ రెండు వైసీపీ వైపు, యాభై ఆరు పాయింట్ నాలుగు టీడీపీ జనసేన వైపు. అన్ఎంప్లాయ్ నలభై రెండు పాయింట్ ఐదు వైసీపీ వైపు ఉన్నారు, యాభై నాలుగు పాయింట్ మూడు కూటమి వైపు ఉన్నారు, అంటే నిరుద్యోగులు అనమాట. సో ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎట్లా ఉన్నారంటే నలభై ఐదు పాయింట్ రెండు శాతం వైసీపీకి అనుకూలంగా ఉన్నారు, యాభై పాయింట్ ఆరు శాతం కూటమి వైపు అనుకూలంగా ఉన్నారు. డైలీ లేబర్ నలభై ఆరు పాయింట్ ఎనిమిది వైసీపీకి అనుకూలంగా ఉన్నారు, నలభై ఎనిమిది పాయింట్ ఆరు కూటమి వైపు ఉన్నారు. తర్వాత ఇక ఇతరుల విషయానికి వస్తే నలభై నాలుగు పాయింట్ మూడు వైసీపీ నుంచి, నలభై ఏడు పాయింట్ ఆరు టీడీపీ, జనసేన, బీజేపీ, అంటే కూటమి వైపు కొంత ఎక్కువ మొగ్గు చూపిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయా వర్గాల అభిప్రాయం ఈ విధంగా ఉన్నట్టుగా పోల్ పల్స్ సర్వే తెలియజేస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు క్యాస్ట్ వైజ్ రిపోర్ట్ కూడా ఇచ్చారు. రెడ్డి తర్వాత వైసీపీకి డెబ్బై రెండు పాయింట్ మూడు, కూటమికి ఇరవై నాలుగు పాయింట్ ఐదు, కాపు వైసీపీ ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు, కూటమి అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం, కమ్మ వైసీపీకి పద్దెనిమిది పాయింట్ రెండు శాతం, డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు కూటమి వైపు ఉన్నారు. ఇక బ్రాహ్మిన్స్ నలభై రెండు పాయింట్ నాలుగు శాతం వైసీపీ వైపు, తర్వాత నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కూటమి వైపు ఉన్నారు. బీసీలు నలభై మూడు పాయింట్ ఐదు వైసీపీ వైపు, యాభై రెండు పాయింట్ నాలుగు కూటమి వైపు ఉన్నారు. వైశ్యాలు ముప్పై రెండు పాయింట్ ఆరు శాతం వైసీపీ వైపు, అరవై ఐదు పాయింట్ రెండు కూటమి వైపు ఉన్నారు. ముస్లిమ్స్ విషయానికి వస్తే యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం వైసీపీకి ఉన్నారు, నలభై మూడు పాయింట్ రెండు శాతం మాత్రమే కూటమి వైపు ముస్లిమ్స్ ఉన్నారు. ఇక ఎస్సీలు వస్తే అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం వైసీపీ వైపు ఉన్నారు. సో ఎస్సీ ఓటు బ్యాంకు ముందు నుంచి మనకు తెలుసు అధికార వైసీపీకి కొంత అనుకూలంగా ఉంటారని. ఎందుకంటే ఆ పథకాలు ఆ విధంగా ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు, నా బీసీలు, అక్క చెల్లెలు అంటూ పెద్ద ఎత్తున ఆ పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వాళ్ళందరూ మాకే అనుకూలంగా ఉంటారని అన్ని ప్రచార సభల్లో కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సో ఇక్కడ మనకి పోల్ పల్స్ సర్వేలో కూడా ఎస్సీలు అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం వైసీపీ వైపు ఉంటే ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం మాత్రమే కూటమి వైపు ఉన్నట్టు కనిపిస్తోంది. క్రిస్టియన్స్ అరవై పాయింట్ రెండు వైసీపీ వైపు, ముప్పై రెండు పాయింట్ ఆరు శాతం మాత్రమే కూటమి వైపు ఉన్నారు. మాదిగ సామాజిక వర్గం నలభై పాయింట్ ఆరు శాతం వైసీపీ వైపు ఉంటే యాభై మూడు పాయింట్ ఎనిమిది వీళ్ళు కూటమి వైపు ఎక్కువ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఓబీసీలు నలభై ఆరు పాయింట్ ఐదు వైసీపీ వైపు ఉంటే నలభై తొమ్మిది పాయింట్ రెండు కూటమి వైపు ఉన్నట్టుగా చాలా స్పష్టంగా ఇక్కడ మనకి అర్థమవుతుంది. సో మనకి how is Y S R C P government performance, government performance ఏ విధంగా ఉంది అని చెప్పి అడిగితే గుడ్ అని ముప్పై రెండు శాతం, అంటే మంచి మంచిగా ఉందని ముప్పై రెండు శాతం చెప్పారు. బ్యాడ్ బాగాలేదని నలభై నాలుగు శాతం మంది చెప్పారు. యావరేజ్ పద్దెనిమిది శాతం ఉంది. ఇక ఏం చెప్పలేమని ఆరు శాతం ఇచ్చారు. సో గుడ్ కేవలం ముప్పై రెండు శాతం మంది మాత్రం ఉందండి. బ్యాడ్ అనేది ఎక్కువ ఉంది, నలభై నాలుగు శాతం మంది బాగాలేదని చెప్పేసినట్టుగా ఈ సర్వేని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇట్లా క్వశ్చన్స్ వైజ్గా మనకి చాలా క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. So who would make better C M for A P, ఆంధ్రప్రదేశ్కి మంచి ముఖ్యమంత్రి ఎవరు మీ అభిప్రాయం ప్రకారం అంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఇచ్చారండి. నారా చంద్రబాబు నాయుడు గారికి యాభై పాయింట్ రెండు శాతం ఎక్కువ ఇచ్చారు. పవన్ కళ్యాణ్కి ఆరు పాయింట్ నాలుగు శాతం మాత్రమే ఇచ్చారు. షర్మిల గారికి సున్నా పాయింట్ తొమ్మిది శాతం ఇచ్చారు. సో ఎవరు బెటర్ ముఖ్యమంత్రి మీకు అని అడిగినప్పుడు మాత్రం చంద్రబాబు గారికి ఎక్కువ ఇచ్చారు, యాభై పాయింట్ రెండు శాతం ఇచ్చారు. సో ఈ పోల్ పల్స్ చాలా క్లియర్గా చెప్తుంది. సీట్లు కూడా ఇచ్చింది ఇక్కడ మనకి. Andhra Pradesh assembly pre poll report T D P Janasena B J P కూటమికి తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు సీట్లు రాబోతున్నాయి. వైసీపీకి యాభై నాలుగు నుంచి అరవై సీట్లు మాత్రమే రాబోతున్నాయి. ఇక tough fight fifty fifty chances మనకి ఇరవై మూడు స్థానాలు ఇక్కడ కనిపిస్తుంది. సో టీడీపీ జనసేన బీజేపీ కూటమిదే ఈసారి హవా. ఈ కూటమి అధికారంలోకి రాబోతుంది. తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు స్థానాల మధ్య రావచ్చు. ఇరవై మూడు టఫ్ ఇచ్చారు. ఆ ఇరవై మూడులో ఒక పది ఇటువైపు వేసుకున్నా కానీ కనీసం నూట పది నుంచి నూట ఇరవై స్థానాల మధ్యలో కూటమి అధికారంలోకి రాబోతుంది. గతంలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారాన్ని కైవసం చేసుకున్న వైసీపీ ఈసారి తన అధికారాన్ని కోల్పోతుంది. కేవలం యాభై నుంచి అరవై స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతుందని పోల్ పల్స్ సర్వే స్పష్టం చేసింది. ఇది పోల్ పల్స్ సర్వేకి సంబంధించిన లేటెస్ట్ రిపోర్టు. రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అన్ని వర్గాల అభిప్రాయాలు తీసుకుని అన్ని కులాలు, మహిళలు, రైతులు, ఆ స్టూడెంట్స్, మధ్యతరగతి ప్రజలు అందరి అభిప్రాయాన్ని తీసుకుని నిరుద్యోగుల అభిప్రాయం ఇట్లా అన్ని వర్గాల అభిప్రాయాల్ని క్రోడీకరించి ఈ సర్వే తయారు చేసినట్టుగా తెలుస్తుంది. సో లేటెస్ట్గా వచ్చిన సర్వే, ఎలక్షన్స్ ఇంకా పది రోజుల సమయం ఉండగా వచ్చినటువంటి ఈ రిపోర్టు మనకి అర్థమవుతోంది. కూటమి అధికారంలోకి రాబోతుంది. నూట పది నుంచి నూట ఇరవై స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని ఈ సర్వే తేల్చింది.